హలో అండి, welcome to my channel. Sunday అయితే కోడిగుడ్లు కర్రీ వండానండి నేను. నిన్నే పెట్టాల్సింది వీడియో పెట్టలేదన్నమాట. కోడిగుడ్లు ములక్కాయ పులుసు పెట్టాను. సండే చికెన్ తెచ్చుకోకపోతే అసలు ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. కాకపోతే చికెన్ తినకూడదు అంటున్నారు, కానీ అందరం తినేస్తున్నాము. బయట నుంచి అయితే ఏ ఫ్రైడ్ రైస్ ఏ నూడిల్స్ తెచ్చుకుని కంపల్సరీ సండే సాయంత్రం తింటామనుకోండి. అదే వండుకొని తింటే అదొక దారి కదా, వండుకొని అయితే తినాలనిపించింది. కానీ ఎందుకనో కోడిగుడ్లు ములక్కాయ పులుసు అయితే పెట్టాలనిపించింది అనమాట. అందుకని చెప్పి కోడిగుడ్డు ములక్కాయ పులుసు పెట్టాను. మీకు ఎంతమందికి ఇలా పులుసులు తినటం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. పై పైన ఉన్న తేట వేసుకొని తినడం అంటే ఇష్టం. చాలా సింపుల్గా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్, కోడిగుడ్డు, ములక్కాయ అలా వేసి సింపుల్గా వండేసాను. కర్రీ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.